హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? One more minivlog. Early morning లేచిన వెంటనే ఎవరైనా ఏం చేస్తాం, బ్రష్ చేసి టీ ఆర్ కాఫీ ఏదైనా తాగే అలవాటు ఉంటుంది కదా. మా అమ్మకి అలా అయితే మార్నింగ్ లేచి పనులన్నీ చేసుకొని స్టార్ట్ చేస్తుంది కాబట్టి వంట అయితే స్టార్ట్ చేసింది. నేనేమో ఫ ఒక పరువు మా చెల్లి జామ చెట్టు అంతా ఎనికేసింది, జాంకాయలు ఎక్కడ ఉన్నాయేమో అని అనేసి. అలాగని చెప్పి నేను చెట్టు ఎక్కి కొన్ని జాంకాయలు అయితే తీసింది పెద్దవి. తర్వాత రోజు ఏముంటాయి, ఈరోజు అయితే లేవు కదా. కానీ నేను ఒకసారి చూశాను, అదేంటో నేను ఎప్పుడు చూసినా జాంకాయలు నాకు మాత్రం కనిపించవు. నా మా చెల్లికి ఇంకా మా నాన్నకైతే మాత్రం ఏ ఎరకనున్న వెంటనే దొరుకుతాయి. మా నాన్న అయితే తర్వాత చెట్టు ఎక్కి జాంకాయలు అయితే తీసుకొచ్చాడు. ఈలోపు తోటకూర అయితే వచ్చింది. ఊర్లో పూర్తిగా ఆకుకూరలే రావడం మానేశారు. తోటకూర వచ్చిన రోజు సో సోమవారం లేకపోతే శనివారం కాకుండా మిగిలిన ఏ రోజైనా సరే అమ్మకి తీసుకోమని చెప్తా, అందుకే తీసుకుంది. మళ్ళీ వాటికి ఒకటి పులుసు ఒకటి ఫ్రై అయితే చేయమని చెప్పాను. ఈలోపు మా నాన్న జాంకాయలు తీసాడా, నా కూతురుతో ఆడుకుంటున్నాను, ఈ జాంకాయలన్నీ నావేని, తాత నీకు తీసుకోలేదు అని అనేసి అదేమో ఏడ్చేస్తుంది. టీ తాగక తింది మా అమ్మ అని. మధ్యాహ్నం లంచ్లోకి అయితే అమ్మకి రాగి సంగటి చేయమని చెప్పాను. ఇంకా తోటకూర పులుసుతో తింటే సూపర్గా ఉంటుంది. నాకు ఫస్ట్ ఫస్ట్ క్రేవింగ్స్ అప్పుడు ఎక్కువగా ఇలాగే తినేదాన్ని, మళ్ళీ ఎందుకు ఇప్పుడు తినాలనిపించింది. ఎర్లీ మార్నింగ్ హాయ్ చెప్పే వర్షం ఈవినింగ్ I mean మధ్యాహ్నం అయితే హాయ్ చెప్పింది అనుకోండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. Thanks for watching.